విధేయత ఉండదు, కుటుంబంలో క్రమం ఉండదు. బిడ్డల పాటికి బిడ్డలు, భార్య పాటికి భార్య, నీ పాటికి నీవు. కుటుంబం గల్లంతైపోవడానికి, కుటుంబం నాశనం అయిపోవడానికి ఈ రోజుల్లో సాతాను ఎంచుకున్న ప్రధాన యంత్రం ఏంటంటే మందు. ఏంది? మందు. అన్నం ఉన్నా లేకపోయినా కుటుంబంలో ఏం తాగాల? మందు తాగాల్సిందే. దానివల్ల ఆరోగ్యం పాడైపోద్ది, ప్రేమనురాగాలు కొదువైపోతాయి, దేవుని మాటలు వినేది కొండదు. ఇంకేడంటో తాగుతా తాగుతా ఉంటే. అందుకని Rajababu గారు రాశాడు ఒక పాట, తాగుబోతువైనోడా, తగాదాలు పడినోడా, అటు ఇటు తిరిగినోడా, అల్లరి పాలైనోడా, సీట్లు పేకలాడి నీవు సెల్లకుండా పోయినావా, నిన్నేనయ్యో యేసయ్యా పిలిచినాడు, నిన్నేనమ్మో యేసయ్యా పిలిచినాడు. ఇంటర్మీడియట్ తప్పినోడా, ఎటుగాకపోయినోడా, బిఏ నీవు చదివావా, బతకలేకపోయావా, నిన్నేనయ్యో యేసయ్యా పిలిచినాడు, నిన్నేనమ్మో యేసయ్యా పిలిచినాడు. పార్టీలో తిరిగినోడా, పనికి రాకపోయినోడా, ఉద్యోగం ఊడినోడా, ఎలక్షన్లో ఓడినోడా, అప్పుల పాలయ్యావా, తిప్పలు పడుతున్నావా, నిన్నేనయ్యో యేసయ్యా పిలిచినాడు. డబ్బులెక్కువైనోడా, నిద్ర పట్టకున్నోడా, వడ్డీలకు తిప్పెటోడా, వర్రీలో పడ్డోడా, కులము కులము అన్నావా, కూడు లేక సచ్చావా, నిన్నేనయ్యో యేసయ్యా పిలిచినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పిలుస్తా ఉన్నాడు. నువ్వు దేంట్లో పడిపోయి ఉన్నావు? దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క విధులను నీ కుటుంబంలో లేక వీటిలో దేంట్లో నువ్వు పడిపోయి ఉన్నావో నాకు తెలియదు. దేవుడు కుటుంబాన్ని సెట్ చేసుకోమంటున్నాడు అంతే. నువ్వు సరి చేయబడాలా. నువ్వు సరి చేయబడితే ఇంటికి యజమానివి, నువ్వు సరి చేయబడితే నీ కుటుంబాన్ని దీవిస్తావు.